నమస్తే మిత్రులందరికీ పేరు పేరున వందనాలు. 5-6 రోజుల క్రితం నేను శ్రీలంక ల్యాండ్స్ రిలేటెడ్ ఇష్యూస్ చెప్పాను. నేపాల్ గురించి కూడా చెప్పిన. భూమి ధర అని అడిగారు. తర్వాత నా కామెంట్ బాక్స్లో రేట్లు పెట్టిన. రేటు అనే దానికంటే landreforms, ప్రజలు ఎట్లా ఉందన్న దాని మీదనే ఎక్కువ శ్రద్ధ చూపించి మన దేశంలో ఉన్న భూములకు కొంత దగ్గర పోలిక అన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అందులో భాగంగానే ఇవాళ మన దేశానికి దక్షిణ తూర్పు భాగంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్కి ఆనుకుని ఉన్నటువంటి మన దేశంలోని నాగాల్యాండ్, మణిపూర్, తర్వాత మిజోరం ఆనుకుని ఉన్నటువంటి myanmar అనే దేశం గురించి ఇవాళ ప్రధానంగా myanmar గురించే కొంత ఆ ల్యాండ్స్ ఎట్లా ఉంటాయి, అక్కడ మనుషులు స్థితిగతులు ఎట్లా ఉన్నాయనే దాని మీద కొంత మాట్లాడుకుందాం అంతే. ఆ భూములు ఎంత ఉంది, ఏ రకమైన పంటలు పండుతాయి అనేది నేను చర్చ చేద్దాం. It's an only awareness, తెలుసుకోవడం అంతే. దీనివల్ల ఎందుకు అనేది కాకుండా ప్రపంచ జ్ఞానం అంటే ప్రపంచమంతా మన పిడికిల్లో ఉంది కాబట్టి మన అరచేతిలో మన సెల్ ఫోన్ ప్రపంచం చూపిస్తుంది. అయినా కూడా మనకి ఇంకేదో తెలుసుకోవాలని తపన ఉంది కాబట్టి మనం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నా. myanmar అనేది జనవరి 4, 1948లో వాళ్ళకి ఇండిపెండెన్స్ వచ్చింది. ఒక 60-70 ఏళ్ళు బ్రిటిష్ కలోనియల్ అయిన తర్వాత వాళ్ళకి ఆ ఇండిపెండెన్స్ వచ్చింది. ఆ ఇండిపెండెన్స్ వచ్చినాక కూడా వీళ్ళ బంధువులే ఆంగ్ సాన్ సూకీ వాళ్ళ దగ్గర వాళ్ళే రాజ్యం ఏలారు. అసలు చాలా ఇబ్బందులు, అంత మిలిటరైజేషను, ఒక పద్ధతి, ఒక రాజ్యాంగం అలాంటిది ఏం లేకుండా పాలన సాగుతున్న క్రమంలో అప్పుడు ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు అది బర్మా ఉండే. ఆ బర్మా నుంచి 1989లో దాన్ని మయన్మార్గా మార్చుకున్నారు వాళ్ళు. దాన్ని తిరిగి వేరే పేరు పెట్టుకున్నారు. అప్పట్లోనే దానికి మన నేషనల్ లీగ్ ఫర్ డెమోక్రసీ అనేది ఈ ఆంగ్ సాన్ సూకీ అనే ప్రపంచంలో నోబెల్ శాంతి గ్రహీత అనేటువంటి ఆమె తను లీడ్ తీసుకున్నది. ఆమె ఆ పార్టీ ఏర్పడి కొంచెం కొద్ది రోజుల లోపనే కొన్ని ఇబ్బందులు అలజడులు అయిన తర్వాత ఆమె తీసుకుపోయి జైల్లో పడేసారు. 27 ఏళ్ళు ఆమె జైల్లోనే ఉన్నది. ఈ మధ్యలో బయటకు వచ్చింది. బయటకు వచ్చి మళ్ళీ తిరిగి ఆమెను లోపల వేసేసారు. టోటల్గా మిలిటరీ క్యాప్చర్లో ఉంది ఆ దేశం. మీకు తెలుసు తెలియదు, ఇప్పుడు మన దగ్గర భారతదేశంలో ఢిల్లీలో, జమ్మూలో, హర్యానాలో, హైదరాబాద్లో ఒక 40 నుంచి 45 వేల మంది రోహింగ్యాలు ఉన్నారు. అందుకని అంటే దిక్కులేని వారికి దేవుడి దిక్కు అంటే అక్కడ ఉన్న మత కల్లోలాలు, అక్కడ ఉండే మిలిటరీ వాళ్ళకు ఉన్నటువంటి ఆ డిస్క్రిమినేషను, హ్యూమిలియేషను అంటే వివక్ష, అవన్నీ కలిపి వీళ్ళందరినీ బయటికి పంపిస్తే ప్రపంచం కొంతమందిని ఒక రెఫ్యూజీస్ అంటే వాళ్ళను తెలుగులో అంటే ఆ దేశ ఆ పౌరసత్వం నుంచి వాళ్ళని బయటికి పంపిస్తే కొన్ని దేశాలు వాళ్ళు వాళ్ళను చేర్చుకుంటారు. అందులో భాగంగానే బంగ్లాదేశ్ కొంతమంది పోయి మన దగ్గర కొంతమంది వచ్చారు. వాళ్ళు అక్కడ ఇక్కడ ఉన్నారు. మళ్ళీ పంపిద్దామని అన్ని రకాల పార్టీలు అన్ని రకాలుగా అంటూ ఉన్నారు. కానీ అది ఏ నిర్ణయం తీసుకుంటుందో ప్రభుత్వాలు ఇష్టం. కానీ అక్కడ భూమి చాలా మంచి భూమి. ఇది 16 కోట్ల 31 లక్షల ఎకరాల భూమి. ఆ భూమి ఒక అద్భుతమైన పంట పొలాలు అవి. ఏది మంచి వరి పంట పండుతుంది, బాగా చెరుకు పంట పండుతుంది, మొక్కజొన్న పండుతుంది. తర్వాత ఆ భూములన్నీ కూడా ఎక్కువ వరి లొంపులు ఉంటాయి, ఇట్లా ఇట్లా ఉంటాయి. అందులోనే పంట పండిస్తారు. ఎక్కువ ఈ ఎరువులు అవి ఇవి కాకుండా ఒక సారవంతమైన పంటలు ఉండవట్ల ఆ వరికి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. వాళ్ళ స్టేపుల్ ఫుడ్ కూడా వరి. ఇక ల్యాండ్స్కి వచ్చేటప్పటికి ఎక్కువ శాతం భూములు ప్రభుత్వం దగ్గరనే ఉండే. కొంతకాలం తర్వాత అవి ఈ రకరకాల డిస్ట్రిబ్యూషన్ అవటం అయ్యి ఆ అసమానతల భూ పంపిణీ దగ్గర కూడా ఇక్కడ కూడా landreforms ప్లాన్ చేశారు. ఆ ప్లాన్ చేస్తున్న క్రమంలో సరైన నిర్ణయం తీసుకునే లోపలనే ఈ మిలిటరీ ప్రభుత్వాలు వచ్చేసినాయి. అక్కడ ఒకసారి మిలిటరీ చేతిలో పోయిందనుకో, ఒకసారి మా ప్రభుత్వం మతరాజ్యం అయిందనుకో, అది ఇంకా దాన్ని ఎవరు ఆపలేకుండా ఉంటుంది. ఆ పరిస్థితుల్లో మయన్మార్ను చూడాలి. వాళ్ళ కరెన్సీ ఎంత ఉంటుంది? మనం ఒక రూపాయి ఇస్తే వాళ్ళు 23 రూపాయలు ఇవ్వాలి. ఇవాళ వాళ్ళ క్యాపిటల్ సిటీ రంగూను ఎట్లా ఉన్నాయి ధరలు అంటే దానికి ఆనుకున్న వాటిలో $2,000 నుంచి $20,000 ఎకరా ఉన్నది. మనదైతే ఈ 30 నుంచి 40 లక్షలకి ఎకరా. ఇప్పుడు మనము ఢిల్లీ, బాంబే ఎట్లయితే ప్రధాన నగరాలు, మెట్రో టౌన్స్, కాస్మోపాలిటన్ సిటీస్ ఎట్లయితే ఉంటాయో, పెద్దది కదా 16 కోట్ల ఎకరాలు అంటే చాలా పెద్ద సిటీ. అందులో కొన్ని చిన్న చిన్న అవి ఉంటాయి ఆ పెద్ద పెద్ద నగరాలు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్, గుంటూరు, విజయవాడ, మన తెలంగాణలో హైదరాబాదు, వరంగల్, తర్వాత నిజామాబాద్ ఎట్లనో అటువంటి టౌన్స్ కానుకొని మాత్రం ఆ రేట్లు ఉంటాయి. మిగతా అంతా కూడా 3-4 లక్షలకి ఎకరనే ఉన్నదన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా మనం ఏంటంటే భూమి అనేది ఎక్కువ శాతం ప్రజలలో ఎక్కువ శాతం భూమి పేదల దగ్గర ఉండటం చాలా మంచిది. ఇప్పుడు ఇక్కడ అదే పరిస్థితి కదా. గతంలో ఉండే నవాబులు, జాగీర్దారులు, జమీందారులు, ఇనాందారులు వాళ్ళ దగ్గర నుంచి అది జాగీర్ మొత్తం దాన్ని అబాలిషన్ చేసిన తర్వాత చాలామందికి భూమి వచ్చేసింది. ఇప్పుడు చాలామంది పేదల దగ్గర భూములు ఉన్నాయి. ఇప్పుడు అక్కడ కూడా అట్నే జరిగింది. కానీ వెంబడే అది ఒక సిస్టమేటిక్ అడ్మినిస్ట్రేషన్ వచ్చే లోపలనే మిలిటరీ క్యాప్చర్ అయిపోయింది దేశం. ఒక డెమోక్రటిక్ సెటప్ చేస్తున్న క్రమంలోనే ఆమె ఆంగ్సకు తీసుకుపోయి ఆమె జైల్లో పెట్టేశారు. ఇవాళ నిన్న మొన్న ఆమె కొడుకు కూడా పోయి బతిమలాడుతున్నాడు, ఏంటి మా అమ్మ పరిస్థితి ఇప్పుడు చనిపోయిందా అని అంటే మిలిటరీ వాళ్ళు వచ్చి లేదు మీ అమ్మ బతికే ఉంది, సేఫ్గా ఉంది అని అంటారు. ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది ఆమె, 80 ఏళ్ళ శాంతి దూత. అంటే వాళ్ళతో పోల్చుకుంటే మనము ఒక బెటర్ లైఫ్ అనేది కొన్ని ఆస్పెక్ట్స్లో మనం అనుకోవచ్చు. ఆ డెమోక్రటిక్ భావజాలం అనేది మన దగ్గర బాగా ఉందని అనుకోవాలి. ముందు ముందు ఏదైతే మిలిటరీ రాజ్యం ఏదైతే ఉందో ఆ మత రాజ్యాల నుంచి రాకుండా ఇలాంటి ప్రాసెస్లో మనం ఉంటే బాగుంటుంది. అలాగే అక్కడ పండే పంటలు కానీ, లేకపోతే ఆ కరెన్సీ కానీ, లేకపోతే వాళ్ళ చుట్టూ ఉండే జీవన విధానం కానీ, ఇప్పుడున్న రాజ్యాలు కానీ వాళ్ళు మెయింటైన్ చేసే ఇంటర్నేషనల్ రిలేషన్షిప్ని బట్టి అక్కడ ఉండే ఇది ఉంటుంది. కాబట్టి ఈ myanmar అనే దాని గురించి ఏదో కొద్దిగా బేసిక్ మెసేజ్ ఇవ్వాలని అనిపించింది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మన దేశం చుట్టూ ఉండే భూములు, మన దేశం చుట్టూ ఉండే ప్రభుత్వాలు, మన ప్రభుత్వం అనే ఒక కాన్సెప్ట్తోనే ఒక 4-5 నిమిషాలు కొంత మెసేజ్గా మాట్లాడుకుందాం అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. తర్వాత అన్ని రకాల భూములు ఉన్నాయి ఆడ. ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి, అవంతే. ఇప్పుడు మన దగ్గర ఫామ్ ల్యాండ్స్ ఎట్లా చిన్న చిన్న అర్ధ ఎకరా, 2000 గజాలు, 3000 గజాలు, ఎకరన్నర కట్టేసి ఆడ మంచిగా మనం పోయి ఎంజాయ్ చేసి వద్దామనే టైపు అటువంటి ఎక్కువ ఖరీదు ఉన్నాయి భూములు ఆడ. అదే $2000 నుంచి $20,000 మధ్యన అంటే అదే 30 నుంచి 40 లక్షల మధ్యన పర్ ఎకర్ ఉన్నాయి. తర్వాత ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అంటారు. అంటే ఇప్పుడు మన ఇవి ఉన్నాయి కదా, అసైన్మెంట్ భూములు, సీలింగ్ ల్యాండ్స్, ఇవన్నీ అట్లా ఉంటాయి ల్యాండ్స్ అంతే. వాటి గురించి మనం ఏం వాళ్ళు ప్రభుత్వం ఏం డెసిషన్ తీసుకుంటలేదు ఆ భూమి గురించి. ఈ ఫారెస్ట్ ల్యాండ్ ఎలాగ ఉన్నది ప్రపంచంలో 23% అయితే అడవి ప్రాంతాలు ఉండాలో అది ఖచ్చితంగా ఉన్నది. ఆ ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని మన దగ్గర పడావు భూములు ఉంటారు కదా, ఆ పడావు భూములు కూడా ఉన్నాయి అక్కడ. తర్వాత దాన్ని హైదరాబాదు చుట్టుపక్కల అయితే టౌన్ ల్యాండ్స్ చుట్టుపక్కల అనుకుని ఆ రకమైన ల్యాండ్స్ కూడా అక్కడ ఉన్నాయి. తర్వాత మన దగ్గర దేవాలయ భూములు ఉన్నట్టు వాళ్ళకు కూడా రిలీజియస్ ల్యాండ్స్ కూడా మాన్యుమెంట్స్ ఉన్నాయి, రిలీజియస్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఈ రకమైన ల్యాండ్స్ ఉండటం అనేది ప్రతి దేశంలో ఉన్నది, ప్రతి చోట ఉన్నది. కాకపోతే ఆక్రమణ గురవ్వటము, అక్రమంగా కబ్జాలు కూడా ఉన్నాయి అక్కడ, అవన్నీ ఉన్నాయి. అంటే ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అనే భాష ప్రతి కంట్రీకి అడాప్ట్ అయి ఉన్నదన్నమాట. అది ఏ దేశమైనా కావచ్చు. కాబట్టి ఈ దేశంలో ఉన్న కరెన్సీ గురించి కానీ, ఈ దేశంలో ఉన్న కరెన్సీని తైపి ఇదేమి మన క్యాత్ అంటారు, క్యాత్ రాజధాని ఒకప్పుడేమో రంగు ఉండే, తర్వాత నాపిట్ అయింది అది. ఇప్పుడు ఇవన్నీ ఈ భూములు, ఈ ధరలు, ఈ తర్వాత భూమి, ఈ ల్యాండ్ యూటిలైజేషను, ల్యాండ్ ఎవరి దగ్గర ఉంది, మన దగ్గర ఎట్లా ఉంటుంది, ఇవన్నీ ఒక కంపారిటివ్గా కొంచెం డిస్కస్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. దయచేసి చూస్తారని మీ ఫ్రెండ్స్ కూడా ఇది తెలియజేయాలి. అంటే ఈ రియల్ ఎస్టేట్ కల్చరు మన హైదరాబాద్లోనే ఉందా, ప్రపంచంలో ఉందా, భూ ఆక్రమణలు మన దగ్గరనే ఉందా, ప్రపంచంలోనే ఉందా, మనము ఒక బేసిక్ కల్చర్గా ఒక మానవీయ కోణంలో ఎట్లా ఆలోచిస్తే బాగుంటుందని దృష్టితోని ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి అందరికి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ thank you very much.